గుమగుమలాడే నిమ్మకాయ చట్నీ రెడీ అయిపోయిందండి. మనం ముందుగా ఊరబెట్టుకున్న నిమ్మకాయలండి. తాలింపుకి ఇదిగోండి ఎండుమిరపకాయలు, మినపప్పు, శనగపప్పు, వెల్లుల్లి, కరివేపాకు, ఇంగువ, మెంతులు, ఆవాలు పొడి చేసుకున్నామండి ముందుగా. ఇదిగోండి కారం, మనం కారం దీంట్లో వేస్తున్నామండి ముందుగా. చూసుకోండి ఎంత వేస్తున్నాను. అవి 25 కాయలు అండి. 25 కాయలకి కారం ఇదిగోండి ఒక్కప్పుడు కారం అనుకోండి. మెంతిపిండి అండి ఒకటి 4 వేసానులేండి. అలా కలిపాం కదా, పోపు వేసుకున్నామండి. వేరుశనగ నూనె అండి నేను వాడేది. ఇదిగోండి వెల్లుల్లిపాయలు వేసానండి. ఇదిగోండి తిరగమాత గింజలు వేస్తున్నాను. ఇదిగోండి ఇంగువ వేస్తున్నాను చూడండి. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నానండి. పోపు వేగిపోయిందండి, ఆపేసుకుందాం. చూడండి ఎర్రగా అయిపోయింది, ఆపేద్దామండి. పచ్చడి తాలింపు వేసేసాం కదండి, దాంట్లో వేసేస్తున్నానండి. గుమ్మగుమ్మలాడే నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి.